అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మరో సంచలన నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. పెన్షనర్లకు భారీ శుభవార్త ప్రకటించే దిశగా చరిత్రలోనే తొలిసారిగా అమలు. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసేవారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. హెల్త్ పెన్షనర్లకు ఉచిత బస్సు ప్రయాణం అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేస్తుందండి. సో తీవ్ర అనారోగ్య సమస్యలతో బాధపడుతూ పెన్షన్లు అందుకునేవారు వైద్య సేవలు పొందేందుకు వీలుగా ఉచితంగా బస్సు పాసులు ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం యోచిస్తుంది. సో ఇది కానీ వర్కౌట్ అయితే కనుక దేశ చరిత్రలోనే సంచలన డిసిషన్గా ఈ ప్రభుత్వాన్ని అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఏ రాష్ట్రము కూడా ఇప్పటి వరకు ఇలాంటి పథకాన్ని అయితే ప్రవేశపెట్టలేదు. గుండె జబ్బులు, కిడ్నీ, తలసేమియా, పక్షపాతం, లెప్రసీ, లివర్, సీవియర్ హిమోఫిలియా తదితర సమస్యలున్న యాభై ఒక్క వేల మందికి రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల పెన్షన్ అయితే ఇస్తుంది. వైద్య చికిత్సల కోసం ఆసుపత్రులకు వెళ్ళి వచ్చేందుకు వారికి అదనపు వ్యయ ప్రయాసాలు తప్పడం లేదు. రాష్ట్రంలో సుమారుగా ముప్పై ఐదు వేల మంది వరకు ఉన్న మూత్రపిండ వ్యాధిగ్రస్తులకు నెలకు ఒకటి రెండు సార్లైనా ఆసుపత్రికి అయితే వెళ్లాల్సి వస్తుంది. సో వీరిలో పెన్షన్ సదుపాయం కొద్ది మందికి అందుతుంది. మరోవైపు ఆసుపత్రికి వెళ్లేందుకు దూరాన్ని బట్టి వారు రెండు వందల నుంచి ఆరు వందల వరకు భరించాల్సి అయితే వస్తుంది. కొందరు నూట ఎనిమిది అంబులెన్సుల సేవలను పొందుతున్నారు. రోగిని ఆసుపత్రికి చేర్చడం వరకే అంబులెన్సుల సేవలు అందిస్తున్నాయి. తిరుగు ప్రయాణంలో వ్యయ ప్రయాసాలు తప్పడం లేదు. అందుకే ఈ ఉచిత ప్రయాణంపై ప్రభుత్వం అయితే ఆలోచిస్తుంది. అలాగే ఈ నెలలో అంటే జూలై నెలలో భారీగా పదవీ విరమణలు అయితే జరిగాయండి. రాష్ట్రంలో బుధవారం భారీగా ప్రభుత్వ ఉద్యోగుల పదవీ విరమణలు అయితే జరిగాయి. గత ప్రభుత్వం పదవీ ఉద్యోగ విరమణల ఆర్థిక భారం నుంచి తప్పించుకునేందుకు ఉద్యోగుల సర్వీసును రెండేళ్లైతే పొడిగించింది. ఈ పొడిగింపు గతేడాది డిసెంబర్తో ముగియగా జనవరి నుంచి విరమణలు మొదలయ్యాయి. ఉద్యోగుల పుట్టిన తేదీలు ఎక్కువగా జూలైలో ఉండడంతో రిటైర్మెంట్లు ఎక్కువగా ఉన్నాయి. ఒక్కరోజే ఏడు వేల మంది వరకు విరమణ పొందినట్లు సమాచారం. గత తెదేపా హయాంలో పదవీ విరమణ వయసును రెండేళ్లకు పెంచగా ఆ తర్వాత వైకాపా ప్రభుత్వం మరో రెండేళ్లు పెంచింది. ఈ నాలుగేళ్లలో పదవీ విరమణలు ఇప్పుడే ఎక్కువగా జరిగాయి. సో ఇదండి వాళ్ళ ఏపీ ఎంప్లాయీస్కి సంబంధించి వచ్చిన updates. For more updates subscribe to our channel. Thank you.